హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే ముందు పెట్టాను కదా సండే వ్లాగ్, దాన్ని కంటిన్యూ వ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అలా అయితే అవుతుంది టైం అయితే. మా వారు కూడా అప్లై గుంట నుంచి అయితే వచ్చేసారు. ఇంకా వచ్చాక కొద్దిసేపు పడుకున్నారు. ఆ తర్వాత ఇంకా నేనైతే చాలా రోజులు అయిపోయింది ఐబ్రోస్ చేసుకొని, మరి బాగాలేదు నా ఫేసు అంటే ఇంకా మా వారైతే తీసుకొని వెళ్ళారు. ఇప్పుడే వెళ్ళేసి వచ్చాను. ఇంకా చూసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా చేసుకొని, కొంచెము తల అయితే నొప్పిగా ఉంది. అలానే కొంచెం నొప్పి కూడా మంటగా ఉంది. చాలా రోజులు అసలు నెలలు అయిపోయింది చెప్పాలంటే ఐబ్రోస్ చేసుకొని అయితే. మొత్తము ఐబ్రో కాడంతా కొంచెం మంటగా ఉంది ఆ థ్రెడ్తో లాగేసరికి అయితే. ఇంకా లస్త అయితే ఇంట్లో ఉంది కదా, ఇంకా టీ పెట్టుకొని అయితే వచ్చింది. నేనైతే వచ్చి బయట కూర్చునేసాను. మళ్ళీ లస్తని టీ పెట్టుకొని రా నాన్న, నాకు చాలా తలనొప్పిగా ఉంది అంటే ఇంకా తనైతే టీ పెట్టించింది. ఈ మధ్య బాగానే పెడతా ఉంది మా లస్త అయితే టీ, నేర్చుకునేసింది టీ పెట్టడం అయితే. ఇంకా అలానే వస్తూ ఇంకా పాలు లేవని చెప్పి ఒక లీటర్ ఆవు పాలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా అవైతే కాంచి పెట్టేశాను. ఇప్పుడు రోజు మా పిల్లలు, నేను, మా వారు నలుగురం అయితే పడుకునేటప్పుడు పాలు తాగేసి పడుకుంటున్నాము. నేను ఎనుము పాలు అయితే తీసుకుంటాను హాఫ్ లీటర్ రోజు అయితే. ఇంకా అవి చాలవు అన్ అన్నిటికీ అయితే, పెరుగుకి ఇంకా టీ పెట్టుకోవడానికి, పిల్లలకి ఇవ్వడానికి ఆ పాలైతే సరిపోవు. ఇంకా అప్పుడప్పుడు అయితే ఇలా లీటర్ పాలు తెచ్చుకొని యూస్ చేసుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు మా అమ్మ కూడా పంపిస్తుంది. అమ్మ వాళ్ళైతే ఆవు పాలు తీసుకుంటారు. వీటిని అమ్మ నాకు వచ్చినప్పుడంతా తీసుకొని రావడమో లేకపోతే మా వారు వెళ్ళినప్పుడు పంపిస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు టూ డేస్ అయిపోయింది అమ్మ దగ్గరకు పోలేదు కాబట్టి ఇంకా మా వారైతే బయట వస్తూ అయితే ఇద్దరం వెళ్ళాం కదా, అప్పుడు తీసుకొని వచ్చాము. చికెన్ అయితే అప్లై గుంట నుంచి వచ్చేటప్పుడే తీసుకొని వచ్చారు. ఇంకా అప్పుడు ఎటుగాని టైం అనేసి అని నేనైతే ఇంక అప్పుడు ఏం చేయలేదు, అట్టే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే నైట్కి చేద్దామని చెప్పి ఇంకా చికెన్ అయితే వాష్ చేయడానికి అయితే బౌల్లోకి వేసుకున్నాను. ముక్కాలు కేజీ అయితే తీసుకొని వచ్చారు. మధ్యాహ్నమే చేసుకుంటామేమో అని అనుకున్నారంట, ఎక్కువగానే తీసుకొని వచ్చారు. ఒక్క పూటకైతే హాఫ్ కేజీనే మా నలుగురికి అయితే ఎక్కువ అసలు చెప్పాలంటే. ఇంక ఇప్పుడు ఎక్కువే అయిపోయింది మాకైతే. ఇంక ఇప్పుడైతే నేను నైట్లోకి ఏం చేసేది, చపాతీ చేసేదా అని అడిగితే మా వారైతే సరే ఇడ్లీ పెట్టేలే, చాలా రోజులు అయిపోయింది, ఇడ్లీ చికెన్ పులుసు చేసేయి అని చెప్పారు. ఇంకా దానికోసం అయితే ఇంకా మసాలా అయితే వేస్తున్నాను. అంటే మసాలా అంటే మేమేం హెవీ మసాలా అయితే ఏం వేసుకోము, మామూలుగానే కొంచెం సోంపు, లవంగము, పట్ట, ఇంకా అల్లము, వెల్లుల్లి, టమోటా, ఆనియన్స్ కట్ చేసి ఇలా మిక్సీకి అయితే వేసుకున్నాను.
మేమైతే మరీ గ్రేవీగా టిక్కగా అయితే పెట్టుకోము. ఇడ్లీకి అయితే పల్సంగా సేర్వా టైప్ అయితే చేసుకుంటాము. ఇంక ఇప్పుడైతే కుక్కర్లో అయితే చేసేస్తున్నాను. ఇంకా మసాలా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టి ఇంకా ఆయిల్ అయితే పోసాను. ఒక మూడు స్పూన్లు అయితే. ఆయిల్ ఆ కలర్లో ఉందనుకోవద్దండి. ఎప్పుడైనా నేను చికెన్ పకోడా అలాంటివి డీప్ ఫ్రై ఐటమ్ చేసినప్పుడు ఇంకా ఆయిల్ని నేను తనీగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలా చికెను లేదా ఆమ్లెట్లు ఏమన్నా చేసినప్పుడు ఆయి ఆయిల్ని అయితే ఇలా యూజ్ చేసేస్తాను నేనైతే, వేస్ట్ కాకుండా. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కాక ఇంకా ఇప్పుడైతే మసాలా అయితే వేసేసాను. అది కూడా కొంచెం వేగాక ఇంకా పసుపు, కారము, ధనియాల పొడి వేసి ఈ మసాలాలోనే బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం టైం అయితే పడుతుంది ఈ మసాలా వేగడం అయితే. ఇంకా సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. అన్నీ మసాలాలోనే వేసి ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇది ఇలా బాగా ఫ్రై అయ్యాక కొంచెం ఆయిల్ పైకి తేలినట్టు అనిపిస్తే ఇంకా ఆ టైంలో చికెన్ వేసుకొని ఇంకా చికెన్ని కూడా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ దాకా, ఫైవ్ టెన్ మినిట్స్ దాకా అయితే మసాలాలోనే బాగా ఫ్రై చేస్తాను. కుక్కర్ మూత పెట్టకుండానే, విజిల్ పెట్టకముందు ఇది మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేటట్లు కొంతసేపు అయితే ఫ్రై చేస్తాను. ఇంకా మసాలా వేగింది కదా, ఇంకా చికెన్ కూడా అయితే వేసేసాను. వేసేసి ఇంకా మొత్తము కలిపేసి ఇంకా దాన్ని అయితే బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. అసలు ఈ ఇలాగా ఇడ్లీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడ్డానికి సింపుల్గానే అనిపిస్తుంది, అది ఎంత టేస్టీగా ఉంటుందో మా పిల్లలకి కానీ నాకు కూడా లేండి, అందరికీ ఫేవరెటే చికెన్ పులుసు ఇడ్లీ కాంబినేషన్ అయితే. ఇంకా అది కొంచెం బాగా వేగిపోయింది అనంగా ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా వేసి కొంచెం బాగా ఫ్రై చేసి మనకు పులుసు ఎంత కావాలో అంత వాటర్ అయితే పోస్తున్నాను. ఈ చి కుక్కర్లో పెట్టేస్తున్నాను కాబట్టి ఇది ఇమిరిపోవడం అలా ఏం అవ్వదు. చికెన్లో నుంచి కూడా ఇంకా వాటర్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా మనకు ఇమిరిపోతుంది పులుసు, కొంచెం ఎక్కువ పోయాలని ఏం లేదు. ఇడ్లీకి కాబట్టి కొంచెం పులుసు ఎక్కువగానే ఖర్చు అవుతుంది, తింటాం కూడా, అందుకనే కొంచెం నీళ్ళు ఎక్కువగానే పోసాను. రైస్లోకి అయితే ఇంత వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఊరికే ఒక అర గ్లాసు లేకపోతే ఒక ఫుల్ గ్లాస్ పోస్తే సరిపోతుంది. ఇడ్లీలోకి కాబట్టి కొంచెం ఎక్కువ వాటరే పోసి ఇంకా ఒక నాలుగు విజిల్లు పెట్టుకుందామని ఇంకా మూత పెట్టేశాను. ఇంకెటు సైడు చికెన్ అయిపోయే లోపల ఇంకా ఇడ్లీ కూడా అయితే పెట్టేస్తున్నాను.
ఇలా చికెన్ అంతా రెడీ అయిపోయాక అది విజిల్ వచ్చే లోపల ఇంకా ఇడ్లీ అయితే ఉడికిపోతుంది అని చెప్పి ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇడ్లీ వేడిగా అవుతుంది, అలానే చికెన్ పులుసు కూడా ఆవిరి వచ్చే లోపల, విజిల్ వచ్చి ఆవిరి వచ్చే లోపల ఇడ్లీ కూడా రెడీగా అయిపోతుంది అనేసి అని ఫస్ట్ చికెన్ అయితే చేసేసి మళ్ళీ ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇవాళైతే మా లస్త అయితే చాలా కష్టపడిపోయింది. ఈరోజు ఇంట్లో ఉన్నింది కదా, ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసిందండి. కంప్యూటర్ కాడ అలానే ఈ షోకేస్ అంతా అన్నిటినీ తీసేసి, బుక్స్ అన్ని ఫోటో ఫ్రేమ్లు అన్నీ తీసేసి నీట్గా క్లాత్ పెట్టుకొని తుడిచేసి మళ్ళీ ఆడదాడ సర్దేసింది. మా లస్త అయితే చాలా నీట్నెస్ అండి. అది పిల్లలకి మనం చెప్పడం కాదు, నేను జస్ట్ కంప్యూటర్ కాడ ఒకటే క్లీన్ చేయమ్మా అని చెప్పాను. తనైతే ఇంకా స్టార్ట్ చేసింది. ఇంకా తన ఇష్టంగా తనే మొత్తం అంతా అయితే క్లీన్ చేసేసింది. అది చెప్తారు కదా, అది వాళ్ళకంతటా వాళ్ళకి రావాలి కానీ నీట్నెస్ ఇది క్లీన్ చేయాలి అనేసి అని వాళ్ళకంతట వాళ్ళు రావాల్సిందే, మనం చెప్తే రాదు. ఇంకా అలాగా మలస్తాకి తనకి ఓన్గా అయితే వచ్చేసింది. నేనేం చెప్పటం లేదు, ఏదో ఒకటి రెండు చెప్తా అది క్లీన్ చేయనానా అనేసి అని. నీకు టైం ఉంటే ఇంకా తనైతే ఇంకా అమ్మ చేసుకోలేదు కదా పైకి ఎక్కి ఇవంతా అనేసి అని, ఇంకెట్లా చేస్తున్నాం కదా అనేసి అని మొత్తం తనే అయితే క్లీన్ చేసేసింది. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. మా పాప అప్పుడే పెద్ద పాప అయిపోయింది, మమ్మీకి ఎంత హెల్ప్ చేసేస్తుందో అని చెప్పి. నేను మా పాపని పొగుడుతున్నాను అనుకోవద్దండి, తిట్టే టైంలో తిడతాను. ఇట్లా నాకు నేను చెప్పకుండా చేసే కొందికి కొంచెము ఆనందంతో ఎంత నీట్గా చేసింది అనేసి అని ఇంకా మీతో చెప్పుకుంటున్నాను. హ్యాపీనెస్ అయితే. ఇంక ఇక్కడ చికెన్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. చికెన్ అయితే నేను నాలుగు విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. ఇలా పలసంగా ఉందనేసి అని అనుకోవద్దండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకొని ఒకసారి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అనుకుంటారు. ఆ టేస్ట్ అంత బాగుంటుంది. సింపుల్గానే చేసేసాను, రుచి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది. ఈ పులుసుకైతే మా ఇంట్లో చాలామంది ఫ్యాన్స్ అయితే ఉండారు. మా పిల్లలకు కానీ మా అమ్మ వాళ్ళకి కానీ నువ్వు భలే పెడతావు చికెన్ పులుసు అనేసి అని. ఇడ్లీకి అయితే మటుకు పొగుడతారు బాగుంటుంది అని చెప్పి.
ఇంకా మా పిల్లలైతే ఇంకా ఫస్ట్ వేయించేసాను, చాలదేమో అనేసి అని ఇంకొక ప్లేట్ ఇడ్లీ అయితే పెట్టాను. మామూలుగా పిల్లలైతే మూడు ఇడ్లీలు రెండు ఇడ్లీలు అట్లా తింటారు మామూలు నాన్ వెజ్ లేనప్పుడైతే. ఇంక ఇవాళ చికెన్ పులుసు కదా, కొంచెం ఎక్కువ తింటారేమో అనేసి అని అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టచ్చు. ఎక్కువ తిన్నా పర్లేదు, రోజు తిన్నరు కాబట్టి. ఇంక ఇప్పుడైతే వాళ్ళకి పెట్టేశాను. వాళ్ళైతే ఈరోజు ప్రభాస్ది ఓల్డ్ మూవీ రాఘవేంద్ర సినిమా అయితే చూస్తూ ఇడ్లీ అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇంకా తినే వరకే చూసారులేండి కంప్యూటర్ అయితే. ఇంకా మళ్ళీ అయితే ఇంకా వెళ్ళి కొంతసేపు వాకింగ్ చేసి చదువుకోండి అని చెప్పేశాను. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను మా వారు కూడా వేసుకొని తింటున్నాము. పిల్లలు తినేసాకైతే చాలా బాగా అయితే వచ్చింది. ఈరోజు వ్లాగ్ అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.